ఉరుకూటి చందును గెలిపించుకోవాలి యాదవ సంఘం నాయకులు. యువకుడు యాదవ కులానికి చెందిన ఉరుకూటి చందును ముఖ్యమంత్రి వైస్ జగన్మోహనరెడ్డి గుర్తించడం హర్షణీయమని యాదవ సంఘం నాయకులు బాబురావు అన్నారు. గాజువాక శ్రీకృష్ణ కళ్యాణ మండపంలో యాదవుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు అన్ని సంక్షేమాలు సంపూర్ణంగా అందించి మళ్లీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారం ఇవ్వాలని అడుగుతున్న వ్యక్తి ముఖ్యమంత్రి వైస్ జగన్మోహనరెడ్డి అని, గాజువాకలో ఎంతో కాలంగా మరుగున పడి ఉన్న హౌస్ కమిటీ సమస్య, ఫార్మాసిటీ, పాత అగనంపూడి నిర్వాసితులకు పట్టాలు ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి వైస్ జగన్మోహనరెడ్డికి అని, గాజువాకలో ఉరుకూటి చందు రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబమని గుర్తించి చందుకు సమన్వయకర్తగా నియమించారు. కావున అందరం కలిసికట్టుగా ఉండి చందుకు సహకరించి గ్రామాలలో అన్ని కులాల పెద్దలతో కలిసి ముందుకు వెళ్లాలని, రానున్న ఎన్నికలలో గాజువాకలోని వైసీపీ జెండా మళ్లీ ఎగరేలా కష్టించి పనిచేయాలని అన్నారు. సమావేశంలో ఊరుకుటి అప్పారావు, నక్కా లక్ష్మణరావు, నమ్మి సత్యనారాయణ, యల్లాజీరావు, మాడిసరాజు, గులగాని నాయుడు, డేవిడ్ యాదవ్, చట్టి మురళి పాల్గొన్నారు.
ముందుగా పాత్రికేయులకు నమస్కారాలు తెలియపరుస్తూ, ఈరోజు చాలా శుభపరిణామం అని చెప్పేసి మా Yadava steel plant Yadava association తరఫున మేము మాట్లాడుతున్నాం. నా పేరు Nammi Satyanarayana, steel plant Yadava association honourable ప్రెసిడెంట్గా. ఈరోజు యాదవులకి ప్రత్యేక గుర్తింపుని మన జగన్మోహన్ రెడ్డి గారే ఇచ్చారని చెప్పేసి మేము ప్రప్రథమంగా చెప్పుకోక తగ్గ తప్పదు. ఇప్పుడు ఈరోజు మాకు ఎకరం భూమి కూడా అలాట్ చేశారు. అలాగే కాకుండా విశాఖపట్నంలో యాదవులను ప్రత్యేకంగా గుర్తించే పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పి ప్రబలంగా చెప్పుకుంటూ, ఇప్పుడు ముఖ్యంగా మనకిచ్చిన క్యాండిడేట్ చందు గారిని గుర్తించి మాట్లాడితే వాళ్ళ తాతగారు తండ్రి గారికి అమోఘమైన రాజకీయ చరిత్ర ఉన్న ఫ్యామిలీ, అది కూడా యాదవులకి అందుబాటులో ఉన్న ఫ్యామిలీ. ఇక్కడ గాజువాక ప్రాంతం లోకల్గా వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేసి ఉన్నారు. అందుకు కాకుండా భాగంగా ఈరోజు చందు గారికి యూత్ డైనమిక్ అయిన ఒక విద్యావంతుడిని టికెట్ ప్రప్రథమంగా ఫస్ట్ లిస్టులో అనౌన్స్ చేయడం అనేది మాకు నిజంగా యాదవులుగా మేము గర్వించదగ్గ విషయంగా మేము ప్రతిఘటిస్తున్నాం. ఈరోజు మనకి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలకి ఈరోజు చందు గెలుపు ప్రధానంగా మేము కారకులమై ఈ బీసీ ఎస్టీ మంది ఉన్న గాజువాక నియోజకవర్గ కాన్స్టిట్యున్సీలో డెబ్బై పర్సెంట్ పైగా మనకి బీసీలు ఉన్నారు. కరెక్ట్గా రెండు లక్షల పదివేల మంది కానీ మేము అందరమీ ఒక నెట్వర్క్గా మేము మేము కార్యక్రమాలు చేసి ఈరోజు చందుని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి.
చేస్తున్నాను. ఈరోజు యాదవ ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమంలో చాలా బంధువులందరూ కూడా చాలా ఎక్కువగా పాల్గొనటం, తర్వాత మన ఉరుకూటి చందు గారికి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వటం, ఆయన యొక్క నిజాయితీని, తర్వాత ఆయన యొక్క విద్యార్హతని కూడా చూసి వారికి టికెట్ కేటాయించడం జరిగింది. ఈ సమ్మేళనం ద్వారా మేము వారి యొక్క తాతగారు కూడా మొట్టమొదట చే సర్పంచ్గా చేశారు. ఆ తర్వాత ఉరుకూటి అప్పారావు గారు వారి నాన్నగారు ఆయన బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా చాలా కాలం చేశారు. తర్వాత ఆయన కూడా తూర్పులో ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. అటువంటి నేపథ్యం ఉన్నటువంటి ఉరుకూటి చందు గారు ఇవాళ కార్పొరేటర్గా, మాజీ స్టాండింగ్ కమిటీ చైర్మన్గా చేస్తూ ఈ గాజువాక నియోజకవర్గ సమన్వయ కర్తగా ఉంటూ ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొంటూ అందరితోనూ కూడా కలిసిమెలిసి ఉండేటువంటి ఒక మంచి వ్యక్తిగా వారికి మా అందరి తరపున మేమందరం కూడా గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అభ్యర్థిస్తూ మంచి మార్గంలో తీసుకెళ్లాలని జగన్మోహన్ రెడ్డి గారు నేను సింగిల్గా వెళ్తున్నాను, ఎవరితోని కూడా పొత్తులని లేకుండా ధైర్యంగా ముందుకెళ్ళేటటువంటి కాన్ఫిడెన్స్తో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలని పూర్తి చేసి నేను మీకు నచ్చితే మాకు ఓటు వేయండి అనే చెప్పేటటువంటి దమ్మున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. అటువంటి నాయకత్వంలో వీరికి చందు గారికి ఎమ్మెల్యే టికెట్ రావటం, ఆయన కూడా వివాదరహితుడై ఉండటం, నిజాయితీపరుడై ఉండటం కాబట్టి ఈ గాజువాక ప్రజలందరూ కూడా మన కుల మత భేదాలతో ఏమీ లేకుండా వారి విజయానికి తోడ్పడతారని అందుకు మీ మీడియా ద్వారా ప్రజలందరినీ కూడా, ఓటర్లందరినీ కూడా అర్థిస్తూ.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు గాజువాక నియోజకవర్గానికి ఉరుకూటి రామచంద్రరావు గారు అనగా చందు గారికి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ తరఫున సీటు ప్రకటించినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గాజువాకలో సత్తా ఉన్న నాయకులు, గెలవగల నాయకులు, బీసీలు నాయకులు అని చెప్పి ధైర్యంగా రామచంద్ర గారికి మొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు సీటు కేటాయించడం అనేది మా అదృష్టం. గాజువాకలో ఉన్న యాదవ గ్రామ మొత్తం గ్రామ గ్రామ కూడా కులస్తులందరం కూడా కంకణం కట్టుకొని ఈ యొక్క రామచంద్ర గారిని గెలిపించుకోవడానికి మేము ముందుకెళ్తామని మేము ఆశిస్తున్నాం. అలాగనే ఒకనప్పుడు గాజువాకలోని ఊరు పేరు తెలియని నాయకులు చాలామంది మేము గెలిపించుకున్నాం. అలాంటిది స్థానికంగా ఉన్న అనగా మా ఉరుకుటి అప్పారావు గారు అంటే ఇందిరాగాంధీ టైంలోనే బ్లాక్ కాంగ్రెస్ అప్పారావు గారిని మంచి ముద్రపడ్డది. వాళ్ళ తండ్రి గారు అయితే పాతగాజువాక చిట్నాయుడు గారు అంటే అందరికీ తెలుసు. చిట్నాయుడు గారి మనవడు చందు అంటే ఇంకా అందరికీ తెలుసు. అటు విధంగానే మేమందరం కూడా భుజాల మీద వేసుకొని చంద జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే పథకాలు పెట్టారో మీరు మా యొక్క పథకాలను ఇష్టపడి పని చేసామనుకుంటే మాకు ఓట్లు వేయండి అని ఏ ముఖ్యమంత్రి గారు ఇంతవరకు చెప్పలేదు. అలాంటి ముఖ్యమంత్రి గారు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఉన్నాను, నేను విన్నాననే నాయకులు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకులు మా చందు గారిని ఎంచుకొని గాజువాక ఇచ్చినందుకు గెలుపు కోసం మేము అందరం కూడా భుజాల మీద వేసుకొని గెలిపిస్తామని మేము.